Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బూందీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కప్ వైజ్గా పక్కా కొలతలతో బూందీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని బౌల్లో జల్లెడను పెట్టి 2 కప్పుల వరకు శనగపిండిని వేసి జల్లించండి. శనగపిండిని ఇలా ముందుగానే జల్లించడం వలన శనగపిండిలో ఏదైనా రవ్వ ఉంటే అది జల్లిలోకి వచ్చేస్తుంది. శనగపిండిని జల్లించుకున్న తర్వాత అదే జల్లెడలో హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని వేసి జల్లించండి. ఇలా బియ్యం పిండిని వేయడం వలన బూందీ క్రిస్పీగా వస్తుంది. బియ్యం పిండిని జల్లించుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని ఎక్కడా ఉండలు లేకుండా కలుపుతూ ఉండండి. వాటర్ను కూడా కప్ వైజ్గా చెప్పాలంటే 2 కప్పుల వాటర్ని వేసుకున్నారంటే పిండి పర్ఫెక్ట్గా కలుస్తుంది. పిండి ఇలా చక్కగా కలిసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. పిండి చక్కగా కలిసిన తర్వాత కాస్త పిండిని ఇలా వేలుతో టచ్ చేసి వీడియోలో చూపించిన విధంగా టెస్ట్ చేయండి. పిండి కన్సిస్టెన్సీ తీగలా కాకుండా ఇలా డ్రాప్స్లా పడితే సరిపోతుంది. స్టవ్ వెలిగించి టెస్లాను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బూందీ గరిటను తీసుకొని ముందుగానే కలిపి పెట్టిన పిండిని గుంత గరిటతో ఒక్కో గరిట వేసుకుంటూ పిండి వేసిన గరిటెతోటే కాస్త రౌండ్గా తిప్పారంటే బూందీ ఈజీగా ఆయిల్లోకి పడిపోతుంది. ఇలా ఆయిల్లో వేసిన బూందీని జల్లి గంటతో రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. బూందీ ఇలా వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకొని రెండవసారి బూందీని వేసేటప్పుడు బూందీ గరిటకు ఉన్న పిండి మొత్తాన్ని నీట్గా తుడిచి బూందీని వేస్తే బూందీ తోకలు లేకుండా స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. ఇదే విధంగా కలిపి పెట్టిన పిండినంతా బూందీలా వేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక కప్పు వరకు పల్లీలను వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీల కొలతను మీ ఇష్టాన్ని బట్టి కాస్త పెంచినా లేదా తగ్గించిన బూందీ టేస్టీగానే ఉంటుంది. పల్లీలు ఇలా వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడిగా ఉన్న ఆయిల్లోనే ఒక కప్పు వరకు కరివేపాకును వేసుకొని కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. కారాన్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో 10 నుంచి 15 వెల్లుల్లి, తగినంత కారం, రుచికి తగినంత ఉప్పును వేసి మూత పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి. బూందీని కలపడం కోసం వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన బూందీని వేయండి. అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, తగినంత కారం, ఫ్రై చేసి పెట్టిన కరివేపాకును వేసి కారం కలిసేలా బూందీని బాగా కలపండి. బూందీని చేత్తో కలపకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలా కలిపితేనే కారం చక్కగా కలుస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బూందీ రెడీ. బూందీని ఇంట్లోనే ఇలా చక్కగా ప్రిపేర్ చేసి పిల్లలకు స్నాక్స్ రూపంలో ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బూందీని మీరు గనక ప్రిపేర్ చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.